స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను ప్రస్తుతం కందుకూరులోని బోండం బాబాయ్ బిర్యానీ పేరిట ఏర్పాటు చేసినటువంటి ఆహారశాల వద్ద ఆహారశాల నిర్వాహకులు సతీష్ గారు మన కార్యక్రమాలను కూడా వీక్షిస్తూ ఉంటారు. నాకు తెలుసు వారికి ఆహార రంగం పట్ల అమితమైన ఆసక్తి కనుకనే వివిధ రుచులను అయితే కందుకూరులో వారు పరిచయం చేయడం జరిగింది. ఇప్పుడు బిర్యానీని వారిని అడిగి ఈ ఆహారశాల గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నాను సార్.
సతీష్ గారు, బోండం బాబాయ్ బిర్యానీని పెట్టారు, చూడడానికి ఆకర్షణీయంగా ఉంది. ఆ పేరు పెట్టడానికి గల కారణం ఏంటి?
ఆ!
ఇంతకీ ఆ బాబాయ్ ఏడి, ఎక్కడున్నాడు?
బోండం బాబాయ్ అంటే బాబాయ్ ఏముండరండి. మా ఫ్రెండ్ ఒక IT employee ఉన్నారు. తను సజెస్ట్ చేశాడు ఇది. ఓకే. విన్నప్పుడు కొంచెం క్యాచీగా అనిపించి నేను దాన్ని పెట్టాను.
ప్రారంభించి ఎన్ని నెలలండి?
ఇది థర్డ్ మంత్. 3 నెలలు అవుతుంది ఇప్పటికి ప్రారంభించి ఈ హోటల్.
3 నెలల్లో మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు పొందారు.
యాహ్! పొందాం.
ఎలా వచ్చింది?
నేను పెట్టింది లోపల ఏరియా. అయినా నాకు మంచి బిజినెస్ బాగానే ఉంటుంది. ఇబ్బంది ఏం పడట్లేదు. ఒకసారి మన దగ్గర టేస్ట్ చూసిన వాళ్ళు రిపీటెడ్ కస్టమర్స్ మనకు రెగ్యులర్‌గా వస్తుంటారు.
ఇక మీ వంటక తయారీ విధానం గురించి చెప్పండి. ఎలా తయారు చేస్తారు? శుభ్రత విషయంలో, నాణ్యత విషయంలో మీరు ఎలా చూస్తూ ఉంటారు దగ్గరగా?
నేను దగ్గరుండే పర్యవేక్షిస్తుంటాను వంటశాలలో. ఎందుకంటే మా ఇంటి దగ్గరే ఉంటుంది కిచెను. శుభ్రత అనేది చాలా నీట్‌గా చేస్తాము. మనం వాడే ఇంగ్రీడియెంట్స్ గానీ అవన్నీ ఏది క్వాలిటీ తగ్గించము. అంతా ది బెస్ట్‌గా ఇవ్వాలని చూస్తుంటాం, ఇస్తాం.
ఇతర మసాలాల విషయంలో మీరు ఎలా చూస్తారు?
నేను మసాలాలు ఇక్కడ ఏం పర్చేజ్ చేయను. మొత్తం Ongole నుంచి కేరళ వాళ్ళు ఉన్నారు, డైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచి తెప్పిస్తాను.
వినియోగించే మసాలా ఎలా ఉంటుంది? అంటే తిన్న తర్వాత ఎలాంటి అనుభూతిని వ్యక్తం చేస్తారు?
నాకు అందరూ మంచి రివ్యూనే ఇస్తున్నారు. కడుపులో మంట కానీ అట్లా రావటం ఏముండదు. ఎప్పుడన్నా వస్తే ఒకటి అర కంప్లైంట్స్ చిన్న చిన్నవి వస్తుంటాయి. అంటే ఒకే మాస్టర్ ఒకే రోజు అన్నీ ఇలాగ చేయలేదు, మినిమల్గా వస్తుంటాయి. పెద్ద కంప్లైంట్స్ ఏం రావు. నేను అందరి ఫీడ్బ్యాక్ అడుగుతుంటాము ఎట్లా ఉందని.
100 రూపాయలకి మీరు బిర్యానీ అందిస్తున్నారు కదా, అసలు గిట్టుబాటు అనేది దాని గురించి చెప్పండి.
గిట్టుబాటు కాకుండా రన్ చేయలేము, గిట్టుబాటు అవుతుంది. కాకపోతే నెంబర్ ఆఫ్ బిర్యానీస్ పోయేదాన్ని బట్టి మనకి ప్రాపర్టీ అనేది వస్తుంది. ప్రజెంట్ నా చేతి ఏం పడకుండా నాకు సఫిషియెంట్గానే సరిపోతుంది.
ఓహో. బిర్యానీ 100 రూపాయలు అని ఉంచారు, ఇది ప్రారంభ ధర లేకపోతే మున్ముందు కూడా ఇలానే ఉంటుందా?
లేదు, మన సెంటర్ ఉన్న రోజులు 100 రూపీస్ అనేది ఫిక్స్గా ఉంటుంది, అది తగ్గించేదే ఉండదు. అందుకే మనం డైరెక్ట్గా బోర్డు మీద కూడా డైరెక్ట్ పెట్టేస్తాం. కంటిన్యూగా 99 రూపీస్ ఉంటుంది.
100 రూపాయల్లో ఎంత బిర్యానీ ఉంటుంది?
ఒక మనిషికి సఫిషియెంట్గా సరిపోయేంత బిర్యానీ ఇవ్వగలం, ఇస్తాం.
ఒక ముక్క.
ఒక 120 గ్రామ్స్ పీస్ వేస్తాము. పీస్ మనం చేసేటప్పుడే 120 గ్రామ్స్ పీస్ ఉంటుంది, సింగిల్ పీస్ ఉంటుంది. మనకు సఫిషియెంట్గా సరిపోయేంత బిర్యానీ ఇస్తాం.
ఇంకా ఏ ఏ ధరల్లో ఉంది బిర్యానీ?
150 రూపీస్ ఉంటుంది. 150 రూపీస్ ఇట్లా బాక్స్లో వస్తుంది, డబల్ పీస్ వస్తుంది, కొంచెం రైస్ క్వాంటిటీ కూడా పెరుగుతుంది. పోతే ఫ్రై పీస్ ఉంటుంది, అది 150 రూపీస్. మామూలుగా మేము కొన్ని రోజులు ఎస్పీ బిర్యానీ కూడా పెట్టాము. ఎస్పీ బిర్యానీ కూడా త్వరలో అందుబాటులోకి తెస్తాము. కొంచెం ఆ మాస్టర్ వల్ల లేకపోవడం వల్ల ఆపాము. అంటే మనం బెస్ట్ క్వాలిటీ ఇచ్చే మాస్టర్ ఉన్నప్పుడు పెట్టాము. ఆ మాస్టర్ కొంచెం బయటికి వెళ్ళారు, అందుకని ఆపాము. తను వస్తే మళ్ళీ ఎస్పీ బిర్యానీ కూడా స్టార్ట్ చేస్తాం.
బిర్యానీ ఎప్పటి నుంచి ఉంటుంది? ఉదయం
ఉదయం 11ంటికి స్టార్ట్ అవుతుంది, నైట్ 9 దాకా ఉంటుంది.
9 గంటల దాకా ఉంటుంది. ఇక్కడ కూర్చొని తినే వెసులుబాటు ఉందా?
తినొచ్చు, 100 రూపీస్కి కూర్చొని తినొచ్చు.
అయితే చిరునామా ఎక్కడ?
ఇది కోవూరు రోడ్లో జేకే కాంప్లెక్స్ పక్కన వస్తుంది. ఈ బిల్డింగ్, ఈ కాంప్లెక్స్ పేరు GBK complex, Kovur road.
మీరు మున్ముందు Ongole అలానే Singarayakonda.
Next branch Singarayakonda Ongole start చేస్తాం. ఎక్కువ రోజులు కూడా కాదు, ఒక 1 మంత్ లోపునే స్టార్ట్ చేస్తాం.
మీరు మంచి నాణ్యంగా ఇవ్వండి. ఈ మాదిరిగానే మీరు ఎక్కడ పెట్టినా వృద్ధి చెందుతారు.
Thank you.
ధన్యవాదాలు.
ఇస్తాం, ఎప్పటికీ ఇస్తాం, దాంట్లో రాజీ పడేది ఏమున్నది.
ధన్యవాదాలు.
Welcome.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విజయ్ గారు. వారు మన వీక్షకులు. నేను చిత్రీకరణ జరిపి ప్రసారం చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలను వారు వీక్షిస్తారట. ఇక్కడికి వచ్చిన తరుణంలో వారు నన్ను ఎంతో ఆత్మీయంగా పలకరించి వారి మాటల ద్వారా నాకు అందించినటువంటి ప్రోత్సాహం ఎంతో ఉందండి. అలానే ముఖ్యంగా ఏంటంటే ఎండగా ఉంది కారణంగా ఇక్కడ నన్నారినేనా నన్నారి ప్రసిద్ధట.
అవును. అవును సార్.
మా కోసం తీసుకొచ్చి మరి వారు బిర్యానీ కోసం వచ్చారు. బిర్యానీ ఇంటి దగ్గర పెట్టి అలానే వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడించి నాకెంతో ఆనందాన్ని అందించారు. చాలా సంతోషం విజయ్ గారు.
Thank you. Thank you sir.
ఎలా ఉన్నారు?
Thank you కాదు, ధన్యవాదాలు. మీ స్టైల్‌లో చెప్పాలంటే మీరు బావుంటాయండి. మీ వీడియోస్ అన్నీ బావుంటాయి. మరి ముఖ్యంగా ఆద్యంతం మొదటి నుంచి చివరి దాకా కూడా అన్నీ తెలుగులోనే ప్రసంగం ఉండడం, చేయడం. మీరు చేసిన ఫుడ్ బ్లాగ్ మొత్తం గూడా అన్నీ గూడా చాలా బావుంటాయి. చూడ్డానికనే కాదు, మేము ఎప్పుడన్నా ఆ ప్లేసెస్‌కెళ్ళి విజిట్ చేసి అక్కడ ఉన్న ఫుడ్ ఐటెమ్స్ తిన్నప్పుడు చాలా బాగా ఉంటుంది. చాలా బావుంటుంది. మాకు మీరు kandukuru రావడం <chuckles> చాలా ముఖ్యంగా మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది.
ఇంతకు మునుపు కూడా కందుకూరులో చేశాను. సతీష్ గారు కూడా మనకి తెలిసిన వ్యక్తి, మన కార్యక్రమాలు కూడా చూస్తారనమాట. ఈ నేపథ్యంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ బిర్యానీ మీరు గతంలో కూడా తినున్నారు, మీ అభిప్రాయం?
బిర్యానీ చాలా బావుంటుందండి. ఇంక దాంట్లో డౌటే అక్కర్లేదు. ఇది నేను దగ్గర దగ్గరగా ఈ పాయింట్‌కి రావడం ఒక 8 నెలల నుంచి వస్తున్నాను. వీక్లీ వన్స్ వచ్చి తీసుకెళ్తుంటాను. అది చాలా హోమ్లీ ఫుడ్ లాగా ఉంటుంది సార్. అంటే ఎక్కువ మసాలాలు ఉండవు. వాళ్ళు చేసుకున్న మసాలాల సీక్రెట్ ఏమో మనకు తెలీదు గానీ, చాలా పీస్‌ఫుల్‌గా ఉంటుంది. అంటే మనం బిర్యానీ తిన్నా, ఒరేయ్! బాగా స్పైసీగా ఉంది, పొట్టలో గడబిడలాగా ఉంది అన్నట్టుగా లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. Vegetable meals, vegetarian food తింటే ఎంత బావుంటుందో at the same time biryani తిన్న ఫీలింగ్‌తో పాటు పొట్టలో చాలా కంఫర్ట్‌గా, చాలా సున్నితంగా ఉంటుంది. చాలా బావుంటుంది బిర్యానీ. అసలు మరీ ముఖ్యంగా 99 బిర్యానీలో 99 ప్రైస్‌లో వాళ్ళు ఇచ్చే ఒక పీస్ కానీ, రైస్ కానీ, పీస్ ఉడకడం గానీ, రైస్ కానీ చాలా బావుంటుందండి. టేస్ట్ ఒక్కసారి గనక ఎవరైనా గనక చూస్తే మాత్రం మళ్ళీ వదిలిపెట్టరు. అంత బాగా ఉంటుంది టేస్ట్. ఎక్కడన్నా పలానా చోట బాగా ఇష్టపడుతున్నారు ఆహారం పట్ల అనుకున్న తరుణంలోనే మీరు అక్కడికొచ్చి వ్యూవర్స్‌కి మిగతా పాటు మాతో పాటు మిగతా వాళ్ళందరికీ అందిస్తున్నారు మీరు.
అవును,
అసలు ముందు మీ వీడియోస్ చూసుకుంటే మాత్రం దాంట్లో టాప్ రేటింగ్ ఉంటుంది ఫుడ్. దాంట్లో డౌట్ లేదు.
చాలా సంతోషం.
చాలా బాగుందండి. నేను తొలుతగా సాదా బిర్యానీ తింటే ఆ మసాలాలు ఎలా ఉన్నాయి, కారం ఎలా ఉందన్నది తెలుస్తుంది. కనుక ముందుగా సాదా బిర్యానీ తిన్నాను, ఎంతో కమ్మగా ఉంది. మంచి నెయ్యిని అయితే వాళ్ళు దించే ముందు వినియోగించారు, ఆ కారణంగా కమ్మదనం ఉంది. మసాలా పెద్దగా అనిపించడంలా బిర్యానీకి మంచి రుచి చేకూర్చే మసాలాని ఏవి తక్కువ కాకుండా అయితే వినియోగించారు. ఆ సందర్భాన మరింతగా కడుపులో మంట పుట్టించేంత విధంగా అసలు అనిపించకుండా, అలాంటి మసాలా వినియోగం కాకుండా, వినియోగించిన వాటిలో కూడా ఏమైనా ఇబ్బంది కలగకుండా అయితే పెరుగుని బాగా మిళితం చేశారు. కారణంగా మంచి రుచి అయితే దొరుకుతుంది. కానీ తిన్న తర్వాత ఈ సందర్భాన ఘాటెక్కించేటువంటి మంట అసలు లేదు, కడుపులో కూడా ప్రశాంతంగా ఉంది. మీరు ఇందాక నాతో ఒక మాట అన్నారు, అంటే దీనికి ఒక రూపు రావడానికి కారణం రాకేష్ గారని.
రాకేష్.
వారి సహాయం ఏంటి అసలు?
అంటే ఇది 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 పెడితే బాగుంటుందని టేస్ట్ చూసి చెప్పింది, సజెస్ట్ చేసింది మా రాకేష్ గారు. అది ఎక్కడ దొరికిద్ది ఏంటి వాళ్ళందరినీ నాకు అరేంజ్ చేసింది మా రాకేష్ గారు.
అవును.
తన ప్రోత్సాహం వల్లే నేను ముందుకు వెళ్ళగలిగాను.
మీకు ఈ రంగం పట్ల ఎలా, ఈ రంగం పట్ల అవగాహన ఎలా మీకు?
ఏంటి సార్? నేను జనరల్గా Food Vlogs చూస్తుంటాను అండి, మీవే చూస్తుంటాను.
అవునా?
<laughs> సో ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటే వేరే ఒక ఫ్రెండ్ సజెస్ట్ చేశారు, ఇట్లా బాపట్లలో ఒక బిర్యానీ బాగుంటుంది అని.
బాపట్లలో.
అది సో నాకు అతను ఫ్రెండ్, అతను పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు. సో తిన్నాను, ఒక అనివార్య అదే ఒక ఫంక్షన్కి బాపట్ల వెళ్ళడం వల్ల బిర్యానీ తిన్నాను. తిని బాగా నచ్చింది నాకు. సో మన ఫ్రెండ్ ఎలాగూ ఆహా రెస్టారెంట్ అవన్నీ ఫుడ్ చైన్ ఒకటి స్టార్ట్ చేశాడు. సజెస్ట్ చేశాను, పలానా చోట బిర్యానీ తిన్నాను, నాకు చాలా నచ్చింది, వీలైతే ట్రై చేయి బ్రో అని. అతను ట్రై చేశారు, బాగా నచ్చింది. సో అలా
అలా మీరు మీ మిత్రుడికి మంచి సలహా ఇచ్చారు.
ఒక చిన్న సలహా అంట.
ఆ పేరు ఎంపిక గల కారణం?
ఈ పేరు ఎంపికకి మా ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు మనోజ్ అని, తను సజెస్ట్ చేశాడు. బాగా క్యాచీగా ఉందని దాన్ని చేశాడు.
మీకు ఇక్కడ బిర్యానీ ఏ విధంగా నచ్చింది, ఎందుకు నచ్చింది?
ఫ్లేవర్ హైదరాబాద్ అథెంటిక్గా ఉంటుందండి. సో హైదరాబాద్ స్టైల్ బిర్యానీ తిన్నట్టు ఆ ఫీల్ కలుగుతుంది. ప్లస్ మసాలా ఎక్కువ లేదు, కొంచెం తిన్నా కూడా కొంచెం ఈజీగా డైజెషన్కి ప్రాబ్లం లేకుండా అనిపించింది. సో టేస్ట్ చాలా బాగుంది. సో పీస్ కూడా చాలా స్మూత్గా వస్తుంది.
సో ఇంకో విషయం ఏంటంటే బయట మామూలుగా బిర్యానీ సెంటర్స్లో కొంచెం మసాలా అలాగా ముద్దలు ముద్దలుగా వస్తుంటుంది కదా, కానీ ఇక్కడ అలా లేదు.
అవును అవును.
సో అది బాగా నాకు నచ్చింది.
అసలు ఉట్టి బిర్యానీ తినొచ్చు, అంటే కారం ఉంది, మసాలా ఆ రుచితో ఉంది బిర్యానీ. మరి ఏది కలుపుకోకుండా కూడా తినేయచ్చు అనమాట.
తినొచ్చు. అవును,
మీరు గమనించవచ్చు, ఇలాంటి ముక్కతో ఇక్కడైతే కాస్తే కనిపిస్తూ ఉంది, ఇంత నిండుగా ఉంటుంది.
నిండుగా ఉంది, ప్లేట్ నిండుగా ఉంటుంది.
కేవలం 99 రూపాయలు.
అవును,
100 రూపాయలు అనుకోండి, 100 రూపాయలు కడుపు నిండుగా బిర్యానీ తినేయచ్చు. ముక్క రుచి చూద్దాం. బాగా ఉడికించారు. సాధారణంగా దమ్ బిర్యానీ అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ముక్క ఉడికే విషయంలో. అటు ఇటుగా ఉన్న ఆ రుచి అందదు, ముక్క స్వభావం కూడా తింటున్నప్పుడు అంత ఇంపుగా ఉండదు. చూస్తుంటేనే అర్థమవుతుంది. చక్కగా ఉడికించారు. చాలా మృదువుగా నలుగుతుందండి. సాధారణంగా దమ్ బిర్యానీలో ముక్క తింటూ ఉన్నప్పుడు ఆ పళ్ళ మధ్యలో చిక్కుకుపోతుంది, ఒక రబ్బర్ నవ్వులినట్టు ఉంటుంది అనమాట.
ఉంటుంది. అవును,
అలా కాకుండా మృదుత్వంతో బాగుంది.
స్మూత్గా ఉంది.
మనం వాడే పొయ్యిలు అవన్నీ సపరేట్ సార్. ఇక్కడ వాడే వాళ్ళ పొయ్యిలు, మనం వాడేది పొయ్యి సపరేట్ ఉంటుంది. దానివల్ల అంత స్మూత్నెస్ వస్తుంది.
నాకు కొంచెం గోంగూర వడ్డిస్తారా? అసలు చింతపండు వినియోగించలేదట్టుంది కదా.
చింతపండు వినియోగించరు.
నాకు చిన్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి మిశ్రమం కూడా ఏముండదా?
అల్లం వెల్లుల్లి మిశ్రమం వేస్తారు లైట్గా, కొంచెం వేస్తారు.
కొంత ఆ గుజ్జు బాగా ఆకులను అయితే వీళ్ళ దగ్గర ప్రత్యేక యంత్రం ఉంది. అసలు గోంగూరైనా అన్నట్లు ఉంది ఇది. ఆ గోంగూర స్వభావం కాస్త తెలుస్తూ చాలా బాగుంది.
టేస్టింగ్ సాల్ట్ అసలు యూజ్ చేయరని విన్నాను నేను.
అవునా?
ఆ,
అది సూపర్, చాలా బాగుందండి గోంగూర. ఇలాంటి గోంగూర ఈ మధ్యకాలంలో తినలా.
గోంగూర చాలా బాగుంటుంది.
ఓ పచ్చడి మాదిరిగా ఉంది.
అవును అవును.
గోంగూర పచ్చడి ఉంటుంది కదా. అలానే ఇక్కడ రెండు రకాల బిర్యానీలు ఉంటాయి అన్నమాట. దమ్ బిర్యానీతో పాటు వేపుడు ఫ్రై పీస్ బిర్యానీ.
బిర్యానీ.
ఆ ముక్కను రుచిద్దాం. ఇందాక ఈ ఫ్రై పీస్ ఏదైతే ఉందో ఈ వేపుడిని తయారీ సందర్భంలో చూడడం జరిగింది. బాగా ఉడకబెట్టి ఆ తర్వాత వేగించారు. కారణంగా తింటున్నప్పుడు తృప్తికరంగా ఉంది. ఒక ముక్క అలా కొరుక్కుంటున్నా కూడా చాలా బాగుంది.
నిడివి పెరుగుతుంది కనుక ఇంతటితో ముగిస్తాను. అవి ముగించిన తర్వాత తింటాను. చాలా బాగుంది బిర్యానీ. 100 రూపాయల్లో ఇంత మొత్తం, అంటే ఇంత పరిమాణంలో అందించడం సాధారణ విషయం కాదు. సుపరిణామం. kandukuru వాసులకు మంచి బిర్యానీని సతీష్ గారు అందిస్తూ ఉన్నారు. ఇదండి సతీష్ గారు నిర్వహణ చేస్తున్నటువంటి బోండం బాబాయ్ బిర్యానీ గురించి ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.